బాబాయ్.
మొన్న మన కాడ ఈడ గెలిచి నిన్న మళ్ళీ ఆడికి పోయి గెలిచి RK bulls R K bulls first prize కొట్టి రెండో పళ్ళు ఏడు మన కాడ కొట్టి ఆ ఊర్లో ఏ ఊరు మోచంపాడు నిన్న కొట్టి నిన్న కొట్టి మోచంపాడు
రెండోది ఇదే బిఎస్ఎస్ఆర్
మన కాడ
బీరం సైరా దాచి.
రెండవ జత రెడీగా ఉండాలి. పూజా కార్యక్రమం నిర్వహించాలండి.
రెడీ.
ఈ జతకి పూజా కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా Sagar Mata junior college correspondent father Elisha Raju గారిని, బుక్కిపూడి శివరాయరెడ్డి గారిని ఈ జతకి కార్య పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాం.
మాచర్లకు వచ్చినారు. ఏంది రెడ్డి? ఉంది ఉంది ఉంది, రెండు చింతలే దిగుతుంది. గుంటూరు నుంచి.
రెండవ జతగా శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో ఒంగోలు మూర్తిరెడ్డి గారు.
అంటే అది ఎప్పుడో వస్తుంది అది మామూలుగా ఇది. గుంటూరు నుంచిలే.
గుంటు సుమంత్ రెడ్డి గారు, రూకిరణ్ రెడ్డి గారు, సన్న బాజిరెడ్డి గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. ఈ జతకి పూజా కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా రెవరెండ్ ఫాదర్ ఎలీషా రాజు గారిని, అలాగే శివరాయరెడ్డి గారిని ఈ జతకి పూజా కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా కోరుతున్నాము.
నేను మళ్ళీ ఫోన్ చేస్తాను.
ఆగాగు వేటపాలెం వేటపాలెమే వేటపాలెమే ఆర్కే వాళ్ళే.
ఆయన వస్తున్నారు.
ఏనా ఏ వెనక్కి పోతున్నారు? ఉన్నాయిందా?
ఎవరిది? ఏడుంది? అదే కదా బాజిరెడ్డి, బాజిరెడ్డి దాడ పెట్టింది. వేసుకున్నాడు కదా, వేసుకున్నాడు ఇద్దరు.
పోయినాయి ఆ రోజు
పొన్ను గిన్ను మలిపింటది.
హలో,
ఈ జతలో ఒక ఎద్దు పండ్లు ఊడి ఉన్నాయి కాబట్టి ఈ డివిజన్ నుంచి వీటిని రిజెక్ట్ చేయడం జరిగింది. కానీ ఈ ఇప్పుడు బండ లాగిస్తారు, అదే టైం అట్నే మెయింటైన్ చేస్తారు. వీటికి స్పెషల్ గిఫ్ట్ గా కొందరు ఒక ఇరవై వేల రూపాయలు బహుమతి ప్రకటించారండి. ఇది పందెంలో పాల్గొనే జత కాదు.
అంటే రేపు దానికి పడుతుంది.
మిగతా పద్నాలుగు జతలు షరామామూలే.
తమ్ముడు తమ్ముడు ఏంది పళ్ళు వచ్చా లేకపోతే తక్కువ అవి ఇవి?
ఉడిపింది, కలిపింది, ఉడిపిందంట. పళ్ళు ఉడిపిందంట. ఆరు ఎనిమిది పళ్ళకి వచ్చినట్టే. అదే వెనక్కి పోలేక కన్సలేజ్ బహుమతి ఇస్తున్నారు. ఇంత దూరం నుంచి వచ్చింటారు కాబట్టి వెనక్కి పంపలేక.
ఈ ఆరు పళ్ళ విభాగంలో పదిహేను జతలు వచ్చినాయి. ఫస్ట్ జతకి పళ్ళు ఎక్స్ట్రా వచ్చినాయి కాబట్టి వాళ్ళ ఒట్టిగా పంపించకుండా ఇరవై వేలు వాళ్ళ గిఫ్ట్గా ప్రకటిస్తామని చెప్పాము. ఈ ఆ రేసులో మాత్రం లేవు, ఆ బహుమతుల లిస్టులో లేవు. ఇది స్పెషల్గా వచ్చిన జతని పోకుండా ఆడిస్తున్నాము. ఇరవై వేల రూపాయలు ఇస్తామని ప్రకటించాము.
ఈ ప్రాంగణంలో ఎవరిని కూడా నిరుత్సాహపరిచే పని లేదు, ఉచితంగా వెళ్ళటానికి వీలు లేదనే ఉద్దేశంతో ప్రకటించారు. ఇరవై వేల బహుమతి ఎగ్జిబిషన్ జతగా ప్రదర్శన అవడం జరుగుతుంది. మిగిలినటువంటి రెండవ జత నుంచి కూడా ప్రారంభం కాంపిటీషన్. రెండవ జత వారు రెడీగా ఉండాలి. దేవరపల్లి జాన్వికారెడ్డి గారు, అన్వితారెడ్డి గారు, వేటపాలెం ఏరువ అల్లూరి రెడ్డి గారు, సట్లమెట్ల పెదార్వీడి మండలం ప్రకాశం జిల్లా వారి జత, మార్కాపురం జిల్లా వారి జత పోటీకి రెడీగా ఉన్నాయి. ఎగ్జిబిషన్ జతగా ఈ జతకు నిర్వహణ కమిటీ తరఫున బహుమతి దాత ప్రకటించినటువంటి బహుమతిని బహుకరించడం జరుగుతుంది.
తమ్ముడు ఏంది పళ్ళు వచ్చా? తక్కువ?
పిత పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. కృపా సత్య సంపూర్ణమైన మా ప్రియ పరలోక తండ్రి, మా దేవాలయ కానుక మాత దేవాలయ యొక్క నూట డెబ్బై ఆరవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని రెండు చింతలలో ప్రతిష్టాత్మకంగా మేము ప్రారంభించినటువంటి ఈ ఒంగోలు జాతి కోడగిత్తల ప్రదర్శనను దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తూ ఉన్నాం. ప్రభువా, ఈనాడు మరి మేము ఈ యొక్క ఎడ్ల పందాలను ప్రారంభించుకుంటూ ఉండగా ఈ యొక్క ఎడ్ల పందాలలో పాల్గొంటున్నటువంటి ప్రతి ఒక్క రైతు బిడ్డను కూడా, ప్రతి ఒక్క ఎడ్లను కూడా దీవించి ఆశీర్వదించండి. మరి ముఖ్యంగా ప్రభువా, ఈ యొక్క కోడిగిత్తల ప్రదర్శనను నిర్వహిస్తున్నటువంటి కమిటీ సభ్యులందరినీ కూడా దీవించండి, ధర్మదాతలను దీవించండి, వారిని వారి కుటుంబ సభ్యులను ప్రతి ఒక్కరిని కూడా దీవించి ఆశీర్వదించండి. కానుక మాత యొక్క దీవెనలతో వారిని దీవించమని, మరి ముఖ్యంగా ఈ యొక్క కోడిగిత్తల ప్రదర్శన విజయవంతంగా సాగడానికి ప్రత్యక్షంగా పరోక్షంగా సహాయపడుతున్న ప్రతి ఒక్క బిడ్డను కూడా దీవించమని, నీ కృపావరములతో వారిని నింపమని, ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా ప్రశాంతముగా ఈ యొక్క కోడిగిత్తల ప్రదర్శన అందరికీ ఆనందాన్ని సంతోషాన్ని కలిగించే విధంగా చేసుకునేటువంటి కృపను ఆశీర్వాదాన్ని దయచేయమని, ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటున్న ప్రతి ఒక్క బిడ్డను కూడా దీవించి ఆశీర్వదించమని యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు మీతో ఉందురుగాక. సర్వశక్తి గల సర్వేశ్వరుడు పిత పుత్ర పవిత్రాత్మ దేవుడు ఈ కోడిగిత్తల ప్రదర్శన దీవించి ఆశీర్వదించి పవిత్రపరచుదురుగాక. ఆమేన్.
సుబ్బారావు, రేపు ఎనిమిదింటికి ఉదయం పొద్దున్నే తెల్లారిగట్టు వచ్చేస్తావా? రా, అట్లాగే అట్లాగే రా.
అట్లాగే అట్లాగే అట్లాగే. ఈ రోజు నిర్వహిస్తున్నటువంటి పోటీకి పదిహేను నిమిషముల సమయము. శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో ఒంగోలు మూర్తిరెడ్డి గారు, మాజీ ఏఎంసీ చైర్మన్ గారు, మాజీ సర్పంచ్ గారు మీ జత రెడీగా ఉండాలి.
పల్లెట్ల కోటిరెడ్డి గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము. బహుమతి దాతలు, విరాళ దాతలు ఎవరున్నా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నామండి. ఇంతమంది జనములు మాకు కనపడకపోవచ్చు, మీరు అన్నిగా భావించకుండా ఎవరున్నా సరే స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము.
మూడు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఎగ్జిబిషన్ జతగా ప్రదర్శనిస్తున్నాయి దేవరపల్లి జానకిరెడ్డి గారు, అన్వితారెడ్డి గారు, వేటపాలెం ఏరు అల్లూరు రెడ్డి గారు, సట్లమెట్ల పెదారవీడు మండలం, మార్కాపురం జిల్లా వారి జత.
రాధాకృష్ణ గారు, ఇది లాస్ట్ రికార్డింగ్ ఉందండి, దీన్ని ఆర్పల్లి ఎంత చెప్పండి ఒకసారి.
హలో, గత సంవత్సరం రికార్డ్ నాలుగు వేల ఐదు వందల అడుగులు. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి.
ఓరుగంటి ఇన్నారెడ్డి గారు, అంబటి రెడ్డి గారు, పూజల శ్రీను గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము.
రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం రికార్డ్ నాలుగు వేల ఐదు వందల అడుగులు ఆరు పళ్ళ విభాగంలో.
రెండు రోజులు పది పది నిమిషాలు, రెండు రోజులు పదిహేను నిమిషాలు, రేపు నుంచి ఇరవై రెండు రోజులు, అవతలనేమో రెండు రోజులు పాతిక నిమిషాలు, పాతిక అరగంట తిట్టేసారు.
రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల నలభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. దేవరపల్లి జన్వితారెడ్డి గారు, అన్వితారెడ్డి గారు, వేటపాలెం ఏరు అల్లూరు రెడ్డి గారు, సట్లమెట్ల పెదారవీడు మండలం, మార్కాపురం జిల్లా వారి జత ఎగ్జిబిషన్ జతగా ప్రదర్శనలో ఉన్నాయి.
శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో ఒంగోలు మూర్తిరెడ్డి గారు, మాజీ ఏఎంసీ చైర్మన్ గారు, మాజీ సర్పంచ్ గారు, ఎర్రగొండపాలెం సైరా దాసి, మీ జత రెడీగా ఉండాలి.
ఏదైనా రూపులో లేక
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల పది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. దేవరపల్లి జన్వికారెడ్డి గారు, అన్వితారెడ్డి గారు, వేటపాలెం, ఏరు అల్లూరు రెడ్డి గారు, సట్లమిట్ల, పెదారవీడు మండలం, ప్రకాశం మార్కాపురం జిల్లా వారి జత ఎగ్జిబిషన్ జతగా ప్రదర్శనిస్తున్నాయి.
కంబైండ్ ఇద్దరు మనుషులు, అటు ముగ్గురు ఇటు ముగ్గురు, ఆ ఐదుకెళ్ళి ముగ్గురు ఉంటారు.
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ముప్పై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. దేవరపల్లి జన్వికారెడ్డి గారు, అన్వితారెడ్డి గారు, వేటపాలెం, ఏరు అల్లూరి రెడ్డి గారు, సట్లమిట్ల, పెదారవీడు మండలం, మార్కాపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఈరోజు మొత్తం పదిహేను జతలండి. కానీ మొదటి జతకి పనుకోవడం వల్ల పద్నాలుగు జతలకి పద్నాలుగు జతలకి ప్రదర్శన జరుగుతుంది. పద్నాలుగు జతల మధ్యలోనే పోటీ ఉంటుందండి. మొదటి జత ఎగ్జిబిషన్ జతగా ఉంటుంది, మిగతా పద్నాలుగు జతలకు మాత్రమే పోటీ ఉంటుందండి. స్కోర్ పద్నాలుగు జతలకే ఉంటుంది. గత సంవత్సరం రికార్డు నాలుగు వేల ఐదు వందలు, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం రికార్డు నాలుగు వేల ఐదు వందల అడుగులు.
ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల యాభై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల పదమూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. దేవరపల్లి జన్వికారెడ్డి గారు, అన్వితారెడ్డి గారు వేటపాలెం, ఏరు అల్లూరు రెడ్డి గారు సట్లమిట్ల, పెదారవీడి మండలం, మార్కాపురం జిల్లా వారి జత ఎగ్జిబిషన్ జతగా ప్రదర్శనలో ఉన్నాయి.
తుమ్మా జోగిరెడ్డి గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
స్టేజ్ మీదకి వచ్చిందాక చెప్పడానికి మీ పేరు, లేకపోతే ఈ సంవత్సరం డబుల్ ఉంటుంది పేమెంట్ నెక్స్ట్ ఇయర్.
ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని తొమ్మిది నిమిషముల ఇరవై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. దేవరపల్లి జన్వికారెడ్డి గారు, అన్వితారెడ్డి గారు, వేటపాలెం ఏరు అల్లూరు రెడ్డి గారు, సట్లమెట్ల పెదార్వీడు మండలం మార్కాపురం జిల్లా వారి జత ఎగ్జిబిషన్ జతగా ప్రదర్శనలో ఉన్నది.
ఎగ్జిబిషన్ చేస్తారు.
ఐదు నిమిషములు ఉన్నది. నాలుగు నిమిషములు. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. దేవరపల్లి జన్వికారెడ్డి గారు, అన్వితారెడ్డి గారు, వేటపాలెం ఏరు అల్లూరు రెడ్డి గారు, సట్లమెట్ల పెదార్వీడు మండలం మార్కాపురం జిల్లా వారి జత ఎగ్జిబిషన్ జతగా ప్రదర్శనిస్తున్నాయి.
రెండో జత రావాలండి.
శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో ఒంగోలు మూర్తిరెడ్డి గారు, మాజీ ఏఎంసీ చైర్మన్ గారు, మాజీ సర్పంచ్ గారు, ఎర్రగొండపాలెం ఎర్రగొండపాలెం మండలం మార్కాపురం జిల్లా. మూడు నిమిషంలో ఉన్నారు.
గాది శివరెడ్డి గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. సన్నాఫ్ ఎర్రన్నారెడ్డి గారు.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల ఇరవై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
సూర్యస్ తట్టుకోలేవు కదా, అందుకే చక్కగా అది వర్షం స్పీడ్గా తిరిగే అయితే
రెండు నిమిషములు ఉన్నది. పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల యాభై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఒక్క నిమిషం ఉన్నది. ఎగ్జిబిషన్ జతగా ప్రదర్శనిస్తున్నాయి. ట్రాక్టర్ లైన్ లో పెట్టుకోవాలి. శివ మోటార్స్.
బహుమతి దాతలు, విరాళ దాతలు ఎవరైనా ఉన్నా సరే స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నామండి. అలాగే
సెకండ్లు.
ఎడ్ల యజమానులు ఎవరున్నా సరే స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. బహుమతి దాతలు, విరాళ దాతలు ఎవరున్నా సరే స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నామండి.
ఓకే, ట్రాక్టర్ రావాలండి, బండ పాయింట్ లో పెట్టాలి, జత రావాలి.
డ్రాలో రెండో జత ప్రదర్శనగా మొదటి జత వారు రావాలండి.
ఏం కట్టుందా ఏది మనకు వచ్చిందేనో జర్సీ.
బస్ పోషకులు జతలతో వచ్చినటువంటి రైతు సోదరులకి వేదిక పైన చైర్స్ ఏర్పాటు చేశారండి. వేదికపై ఆసీనులు కావాలి. చైర్స్ ఉన్న వేదిక పైన బస్ పోషకులందరినీ కూడా వేదికపై ఆసీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
అది కాదు.